Hi cricket fans, Bharat మరియు ఆస్ట్రేలియా మధ్య రేపు జరగబోయే మొదటి వన్డేలో ఎవరు ఆడతారు చూద్దాం. మన ప్రెడిక్ట్ చేసిన ప్లేయింగ్ 11. ఓపెనింగ్కి శుభ్మన్ gill మరియు రోహిత్ శర్మకి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయ్యాయి. gill ఈ మధ్య అద్భుత ఫామ్లో ఉన్నాడు. రోహిత్ కూడా పవర్ ప్లేలో అగ్రెసివ్ స్టార్ట్ ఇవ్వగలడు. కాబట్టి ఈ జంట నుంచి సాలిడ్ ఓపెనింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిడిల్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, klrahul, Shreyas Ayyar మరియు నితీష్ కుమార్ ఉంటారు. విరాట్ కోహ్లీ కన్సిస్టెన్సీతో ఇన్నింగ్స్ను బిల్డ్ చేయగలడు. రాహుల్ స్టడీ అండ్ ఫినిషర్గా వర్క్ చేస్తాడు. Ayyar స్పిన్ ట్రాక్స్లో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తాడు. నితీష్ కుమార్ రెడ్డి కూడా బాగా పర్ఫామ్ చేస్తే ఇక సూపర్. వీళ్ళు నలుగురి మీదే ఇన్నింగ్స్ బిల్డ్ డిపెండ్ అవుతుంది. ఆల్రౌండర్స్ విషయానికొస్తే అక్షర్ పటేల్ మరియు Washington Sundar crucial role play చేస్తారు. ఇద్దరూ స్పిన్ ఫ్రెండ్లీ వికెట్స్లో బ్యాటింగ్ ప్లస్ బౌలింగ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తారు. ఆ ఇద్దరూ మ్యాచ్ చేంజర్ అయ్యే ఛాన్స్ ఉంది ప్లేయింగ్ 11లో ఉంటే. బౌలింగ్ డిపార్ట్మెంట్లో మొహమ్మద్ సిరాజ్ న్యూ బాల్తో ఎర్లీ బ్రేక్ త్రూస్ ఇవ్వగలడు. హర్షిత్ రాణా తన పేస్తో డెబ్యూ ఛాన్స్ తెచ్చుకోవచ్చు. స్పిన్ సైడ్లో కుల్దీప్ యాదవ్ wicket taking option. Middle ఓవర్స్లో control maintain చేస్తాడు. ఇదే నేను ప్రెడిక్ట్ చేసిన ఇండియా ప్లేయింగ్ 11. అలాగే ఆస్ట్రేలియా ప్రాబబుల్ కూడా చూసేద్దాం. Mitchell Marsh captain, Travis Head, Marnus Labuschagne, Josh Inglis wicket keeper, Matt Short, Mitchell Owen, Cooper Connolly, Nathan Ellis, Josh Hazlewood, Mitchell Starc, Adam Zampa. మీ ప్రాబబుల్ కూడా కామెంట్ చేయండి.